ఓం Karthika దామోదరాయ నమః. మనం కార్తీక మాసంలో నెల రోజులు చేయలేకపోయినా ఈ ఒక్కరోజు అమావాస్య స్నానం చేసి అమ్మవారికి శివ విష్ణు స్వరూపమైన ఇద్దరికి మనం ఎలాంటి దీపదానం చేసినా కానీ పుణ్యఫలం లభిస్తుంది. అలాంటి రోజు ఈరోజు. ఈరోజు అయితే నేను దీపదానం చేశాను. అలాగే అమ్మవారికి అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి అభిషేకం అయితే చేసుకొని పాల పొంగల్ అయితే సమర్పించాను. ఈరోజు ఎవరికైనా సరే చిన్న చిన్న సమస్యలు తీరట్లేదనుకుంటే మనసులో కోరిక నెరవేరడానికి నవధాన్యాలు అమ్మవారి ముందు అమావాస్య తిథి రోజు స నైవేద్యంగా పెట్టి అవి మొలకలెత్తే వరకు ఉంచి ఆ మొలకలను తీసుకెళ్ళి ఆవు గనక పెట్టడం వల్ల ఏమన్నా సమస్యలు ఉంటే కోరుకున్న కోరికలు తీరుతాయి, సమస్యలు తీరుతాయి, కోరికలు తీరుతాయి. చిన్న పరిహారం పాటించండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Karthika దామోదరాయ నమః.